నేను మీ Jaifarm. మనం అయితే మొన్న వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది కదా. సో ఫ్రీగా గివ్ ఇస్తున్నాను కోడిపిల్ల అని చెప్పేసి. సో నేనైతే యూట్యూబ్లో ఎవరికి ఎక్కువ లైక్లు వస్తే, సో మనం పెట్టిన వీడియో కింద కామెంట్స్ పెట్టారు కదా, సో ఆ కామెంట్స్లో ఎవరికి ఎక్కువ లైక్లు వస్తే వాళ్ళకైతే ఇస్తానని చెప్పాను ఇద్దరికి. సో ఇద్దరికి కాదు, ఇప్పుడు ఏకంగా ఆరుగురికి ఇస్తున్నాను. ఆరుగురికి అంటే సో ఆరుగురికి కాదు, 12 మందికి ఇస్తున్నాను. సో 12 మందికి ఎలాగో చెప్తాను, క్లారిటీగా వినండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపు అంటే సోమవారం లైవ్ పెడతాను. సో సోమవారం పెడతలేదు. సో రేపు ఆదివారం 29వ తారీఖు 6వ నెల. సో రేపైతే రేపు 11 గంటలకు యూట్యూబ్లో లైవ్ తీస్తాను. సో ఫేస్బుక్లో ఇద్దరిని, అలాగే యూట్యూబ్లో ఇద్దరిని, అండ్ అలాగే ఇంకో ఇన్స్టాగ్రామ్లో ఇద్దరిని, మొత్తం ఆరుగురిని సెలెక్ట్ చేస్తాను. ఆరుగురు సెలెక్ట్ చేసిన తర్వాత సో ప్రదీప్ అనేది తెలుసు కదా మీకు ఆల్రెడీ, మనకి 20 పిల్లలు పంపుతున్నారు. సో నేనైతే 4 పిల్లలు ఇస్తాను. ప్రదీప్ అనే ఏకంగా నా తరపున, Jaifarm తరపున, సో నీ సబ్స్క్రైబర్స్కి ఇంకా ఇద్దాం రా అని చెప్పేసి. సో హార్ట్ఫుల్గా thank you so much అన్నయ్య, నాకు సో 20 పిల్లలు మా సబ్స్క్రైబర్స్కి ఇస్తున్నందుకు. అండ్ అన్నయ్య నీకే పంపుతాను, నువ్వు ఎవరికైతే ఇవ్వాలనుకున్నా వాళ్ళకి ఇవ్వన్నారు. సో నేనైతే నాకు కావాల్సిన వాళ్ళు ఏళ్ళు వాళ్ళకని కాదు, సో ఎవరు సపోర్ట్ చేస్తారో వాళ్ళకి ఇస్తాను. ఎలా అంటే సో ఆల్రెడీ గివ్ అవే పెట్టాను కదా, సో 6 పిల్లలు అలా ఇచ్చేస్తాను. మిగతా 6 పిల్లలు ఎలా ఇస్తానంటే, సో మిగతా 6 మందికి ఎలా ఇస్తానంటే, సో ఎల్లుండి సోమవారం సో 30వ తారీఖు ఎవరైతే మన ఫామ్కి 10:30 కల్లా ఎవరైతే మన ఫామ్కి వస్తారో వాళ్ళకైతే సో ఆరుగురిని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే వచ్చిన వాళ్ళకి సో ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకా లేట్ ఎందుకు, మన అడ్రస్ వచ్చేసరికి తణుకు పక్కన ఉండ్రాజవరం. సో మనకి వాట్సాప్లో హాయ్ లొకేషన్ అని పెట్టమని సార్, లొకేషన్ పెడతాను నేను. సో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి video. Thank you so much, love you all.